Hallelujah, shalom to you all. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈ రోజంతా దేవుడు మనల్ని క్షేమమునిచ్చి నడిపించి ఆయన కృపలో మనల్ని భద్రపరిచి మన బిడ్డలతోనూ కుటుంబములతోనూ సంతోషించు భాగ్యం ఇచ్చున్నాడంటే అది కేవలం అంటే కేవలము దేవుని యొక్క కృప. మన యొక్క బలము కాదు, మన యొక్క జ్ఞానము కాదు, మన యొక్క కాపుదల కాదు, మన యొక్క జాగ్రత్తలు కాదు. మన జాగ్రత్తలు ఏపాటివండి? కనుక ప్రభు వారికి మనమందరము ఎంతైనా ఎంతైనా కృతజ్ఞతలు తెలపవలసిన బద్దులమై ఉన్నాము. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడని అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తున్నారు పత్రిక. ఎక్కడి నుంచి రాస్తున్నారంటే జైల్లో నుంచి. ప్రభు నిమిత్తం ఆయన శ్రమ పడుతూ కూడా అందరి గురించి ప్రార్థన చేయండి ఎఫెసీ సంఘాన్ని హెచ్చరిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి ఉదయ సాయంత్రంలో ఆయన సన్నిధిని మోకరిల్లాలి. ఎల్లప్పుడూ మన హృదయంలో వాక్యం ఉండాలి. ప్రభునందు సంతోషించు హృదయము మనకు ఉండాలి. అందుకే మనము మన గురించి మాత్రమే కాక మనలాంటి అనేక మంది విశ్వాసుల గురించి, ఇంకా ఆయన రక్తమాంసంలో పాలు పంచుకొని దేవుని రక్షణ ఎరుగని బిడల గురించి ప్రతిరోజు మనము ప్రార్థించాలి. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆకాశము సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను చేసుకొని నిరంతరము రాజుల రాజువై ప్రభువుల ప్రభువై మమ్మల్ని ఏలుచున్న సార్వభౌమాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. నీ సన్నిధికి రిక్తహస్తములతో తండ్రి మోకరిల్లిన ప్రతి బిడ్డను, సాగిలపడిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, జ్ఞాపకం చేసుకునండి ప్రభువా. మీ సన్నిధిలో గడుపు ఒక్క క్షణము కూడా మా జీవితంలో వృధా కానేరదని ప్రభువా, నీ సన్నిధిని మేము కార్చే కన్నీరు ఒక్కటి కూడా వృధా చేయబడదని రూఢిగా తెలుసుకుని ఉన్నాము తండ్రి. అంటే విశ్వాసముతో ప్రభువా నీ సన్నిధిని మోకరిల్లి ఉన్నాము ప్రభువా. మా యొక్క కన్నీటినంతటిని మీ కవిలలో భద్రపరిచి మా యొక్క కన్నీటిని అంతటికి ప్రతిఫలం ఇచ్చేవాడు, కన్నీటిని నాట్యముగా చేయవాడు, స్తుతి వస్త్రముతో మమ్మల్ని అలంకరించు మా దేవుని యందు ఏమాత్రము అవిశ్వాసము లేక ప్రభువా అడుగుతున్నామయ్యా, గోజాడుకుంటున్నామయ్యా, నీ సన్నిధికి మమ్మల్ని మేము సబ్మిట్ చేసుకుంటున్నామయ్యా ప్రభా. మోకరిల్లిన ఏ ఏ బిడ్డలో ప్రభా ఏ బలహీనత ఉన్నదో ప్రభా యేసయ్య ఎరిగిన దేవుడు ప్రభా, ఆకాశంలో కోటి నక్షత్రాలను పేరు పెట్టి పిలిచే దేవుడవు ప్రభా, నీ స్వరూపమందు చేసుకున్న నీ బిడ్డలను పేరు పెట్టి పిలిచే దేవుడవు ప్రభా, ఏమాత్రం మరవలేని దేవుడవు ప్రభా, చంకనెత్తుకొని కాపాడే దేవుడవు ప్రభువా.
తల్లి మరిచిన మరవనన్న దేవుడు ప్రభా, నీకు స్తోత్రం ప్రభా. ఎవరెవరైతే ఏ బలహీనతలతో ఉన్నారో ప్రభా, ఏ అనారోగ్యంతో ఉన్నారో తండ్రి సహాయం చేయండి ప్రభా. కిడ్నీ సమస్యలతో ఉన్నారా, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్నారా ప్రభా, చిన్న చిన్న బిడ్డలు కూడా హార్ట్ స్ట్రోక్ వల్ల తండ్రి మరణిస్తున్నారు ప్రభా. అయ్యా సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి, కరుణించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్క లోపాన్ని తీసివేయండి ప్రభా. బీపీ, షుగర్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ తో ఉన్నవారు, పీసీఓడి, పీసీఓఎస్లతో ఉంటూ గర్భములు మూయబడిన స్థితిలో ఉంటున్నటువంటి బిడ్డలు, మానసిక ఒత్తిడికి లోనై నిద్ర కూడా సరిగా పట్టని మానసికంగా బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి వారు ప్రభువా, స్కిన్ అలర్జీస్ తో బాధపడుతున్న వారు, డస్ట్ అలర్జీస్ తో బాధపడుతున్న వారు, ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ప్రభువా అనేక మంది అనేక మంది ప్రభువా యేసయ్య మోకాళ్ళ నొప్పులతో బాధపడుచున్నవారు, లివర్ సమస్యలతో బాధపడుచున్నవారు, ఒబేసిటీతో బాధపడుచున్నవారు తండ్రి సహాయం చేస్తుంది ప్రభా. అయా మీ గాయపడిన హస్తముల ద్వారా ప్రభా మాకు స్వస్థతను దయచే దేవుడు ప్రభా. అయా సహాయం చేయండి, విడుదల దయచేయండి ప్రభా. ప్రతి వారిని స్వస్థపరచండి ప్రభా. యెహోవా రాఫా అను నామమును వారికి పరిచయము చేయండి తండ్రి. తండ్రి అప్పుల సమస్యలతో ఉన్న వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. నాకు నలభై లక్షల అప్పులు ఉన్నాయి, ఏడు లక్షల అప్పులు ఉన్నాయి. అప్పుల సమస్యలు తీర్చుకోలేకుండా ఇంటి ఇంటిని కట్టుకోవడం వల్ల అప్పులు అయ్యాయి, మ్యారేజ్ చేయడం వల్ల అప్పులు అయ్యాయి, అనారోగ్య సమస్యల వల్ల అప్పులు అయ్యాయి. ప్రార్థన చేయండి సిస్టర్. ప్రభువా ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు ప్రభా, కన్నీటితో ఉన్నవారు ఉన్నారు ప్రభా. వారి బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తండి తండ్రి. వారిని పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తి ప్రభువా పై వారిగా ఉంచండి తండ్రి, అప్పు ఇచ్చివారిగా ఉంచండి తండ్రి, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. ప్రయాణించే వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభువా. ఎక్కడెక్కడైతే ప్రభువా ఎవరెవరైతే ప్రయాణాల్లో ఉంటున్నారో, దూరం ప్రదేశాలకు ప్రయాణం చేస్తున్నారో వారందరికీ మీ కాపుదలను దయచేయండి ప్రభా. దూతలను కావలి ఉంచండి అయ్యా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. బిడ్డలు లేని వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి నిందలను అవమానములను కొట్టివేసి ప్రభా మీరే వారి కన్నీటిని నాట్యముగా మార్చండి తండ్రి. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి గర్భమును నింపండి, మీకు సాక్షులుగా నిలపండి తండ్రి. యవనస్తులు తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. యవన బిడ్డలకు మంచి స్టడీస్ దయచేయండి ప్రభా. వారి జాబ్ ట్రయల్స్ ను, బిజినెస్ ట్రయల్స్ ను బ్లెస్ చేయండి ప్రభా. మంచి ప్లేస్మెంట్ దయచేయండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి. ఈ జ్ఞానముతో వివేకంతో వారిని లీడ్ చేయండి తండ్రి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు, ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, సహాయం చేయండి ప్రభా. మరి రేపటి దినం రాయబో పరీక్షలో ప్రభా యేసయ్య మంచి జ్ఞానంతో నింపండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభా మంచి మార్క్స్ స్కోర్ చేసి నీకు సాక్షిగా నీ సన్నిధిలో నిలవబడుదురుగాక. దూరదేశంలో కుటుంబంలో వదిలివేసి జాబ్ కొరకు వెళ్ళిన వారు, అబ్రాడ్స్ లో ఉన్నవారు ప్రభా సహాయం చేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. ఇక్కడ ఉన్నటువంటి వారి కుటుంబాలకు శాంతి సమాధానము దయచేయండి. వారి గృహము చుట్టూ మీ కంచెను వేయండి.
తండ్రి, కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ప్రభా. మీరే న్యాయాధిపతి వారి తరపున వ్యాజ్యమాడండి ప్రభా. అన్నదమ్ముల గొడవలు, ఆస్తి తగాదాలతో ఉంటున్న వారికి ప్రభువ న్యాయం చేయండి తండ్రి. శాంతి సమాధానం దయచేయండి ప్రభా. కుటుంబాల్లో సమాధానము లేక ప్రభా ఎంతో మంది ప్రభా విడిపోతున్న వారు ఉన్నారు. భార్యాభర్తలు దూరం అవుతున్న వారు ఉన్నారు. బిడ్డల పరిస్థితిని అగమ్యగోచరం చేసి ప్రభు వారు బుద్ధి లేని ప్రయత్నాలు చేస్తూ చేజేతులారా వారి కుటుంబాలను కూల్చుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. అయ్యా అయ్యా దర్శించండి తండ్రి. మీ ప్రేమను దయచేయండి అయ్యా. మీ యొక్క జ్ఞానమును దయచేయండి అయ్యా. జ్ఞానము లేకనే నశించిపోతున్నారని నిజంగా తండ్రి మీరు అన్నట్లుగా తండ్రి యేసయ్య సామెతల్లో చెప్పబడినట్లుగా జ్ఞానం లేకనే ప్రభా నశించున్నారు. సహాయం చేయండి. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకున్నట్లుగా ప్రభా ప్రతి స్త్రీకి జ్ఞానం దయచేయండి. ప్రతి ఉదయ సాయంత్రములు ప్రభా కన్నీటితో మీ సన్నిధిని నూలు కుమ్మరించినట్లుగా తన హృదయంను కుమ్మరిస్తూ తన బిడ్డలను తన భర్తను కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టి ప్రార్థన చేసినట్టుగా ప్రతి స్త్రీని దర్శించండి ప్రభు. అయ్యా ప్రతి పురుషుని దర్శించండి ప్రభా. కుటుంబమును పట్టించుకోకుండా బిడ్డల భవిష్యత్తును గాలికి వదిలేసి చెడు తిరుగులు తిరుగుతూ వ్యభిచారము చేస్తూ మత్తు పదార్థాలకు బానిసలై ప్రభా చేతి కష్టార్జితమునంతా మట్టిపాలు చేస్తున్న వారు ఉన్నారయ్యా. అయ్యా అయ్యా దర్శించండి ప్రభా. తాకండి నాయన, వారి బ్రతుకులను మార్చండి తండ్రి. ఏ ఒక్కరు నశించిపోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పిన దేవుడవు ప్రభువ. ప్రభా అందరి కొరకు రక్తమును కార్చిన దేవుడవు ప్రభా. మీ యొక్క శిలువ దగ్గరికి ఆకర్షితమవుటకు వారికి మరొక అవకాశమును దయచేయండి తండ్రి. ఎంతో మంది యవన బిడ్డలు పెడదారి పట్టిపోతున్నారు. ఈ లోక ప్రేమలకు, ఈ లోక మాయలకు లొంగిపోతున్నారు ప్రభా. అసలైన ప్రేమను తెలుసుకునే భాగ్యాన్ని దయచేయండి. ఆ మాయ నుంచి, వాళ్ళ కళ్ళ నుంచి తండ్రి యేసయ్య విడిపించండి ప్రభా. జ్ఞానము గల నేత్రములు దయచేయండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడి హృదయాన్ని దయచేయండి తండ్రి. ఎంతో మంది బిడ్డలు తల్లిదండ్రులను దుఃఖపరుస్తుండగా తండ్రి వారిని వేదనకు గురి చేస్తున్నారు. అయ్యో ఇటువంటి బిడ్డలు నాకు పుట్టకున్నా బాగుండని కన్నీరుతో తండ్రి యేసయ్య ప్రార్థన అవసరాలు అడుగుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి. అలాగే ఎంతో మంది యవనస్తులు బిడ్డ తండ్రి వివాహంలో సిద్ధంగా ఉన్నారు ప్రభా. మీరే తండ్రి మీ చిత్తంలో వారి వివాహాలను జరిపించండి తండ్రి. తండ్రి కంటికి నచ్చిన వాళ్ళను, డబ్బు చూసి పెళ్లి చేసుకున్న వాళ్ళను ఇంట్లోకి తెచ్చుకొని ప్రభా ఎన్నో గృహాలు ప్రభా విడిపోయిన స్థితిలో ఉన్నాయి ప్రభా, కూల్చబడిన స్థితిలో ఉన్నాయి ప్రభా. తండ్రి యేసయ్య ఆ విధంగా కాకుండా నీ బిడ్డలకు తండ్రి నీ చిత్తంలో వివాహములు జరిపించండి తండ్రి. క్రీస్తును బండ మీద పునాది వేయబడిన గృహము కట్టుకొని ప్రభు ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానములతో పరలోకం వలె ఆ కుటుంబంలో వర్ధిల్లునట్లుగా ఒక చక్కని స్త్రీని, ఒక చక్కని పురుషుణ్ణి ప్రభా జత చేసి ప్రభా నీ నామమును మీరే మహిమపరచుకోండి తండ్రి. మంచి జనరేషన్ కు తల్లిదండ్రులు ఉన్నట్లుగా ప్రభు యేసయ్య మరొక మంచి మాదిరికరమైన కుటుంబంగా ఉన్నట్లుగా ప్రభా వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి బిడ్డలను ప్రభా జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి వారి అక్కరతలను ప్రభా మీ పాదముల దగ్గర విడిచివేస్తూ మా భారములన్నింటినీ ప్రభా యేసయ్య కట్టకట్టి మీ పాదముల దగ్గర వేస్తున్నాం ప్రభా.
మీరే శాంతి సమాధానం దయచేవారు తండ్రి. పూర్ణ విశ్వాసంతో అడిగిన వాటన్నింటినీ పొందుకున్నామని నమ్ముతూ ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని మరి ఒక దినంలోనికి ప్రవేశించే భాగ్యం దయచేయమని, నీ రాకడ ఆలస్యం అయితే రేపటి దినం కూడా ఈ విధంగా ప్రార్థనలో కలుసుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామము సంపూర్ణ జయం కలుగును గాక. అపవాదికి అనంతకాల నాశనము కలుగును గాక. యేసు రక్తమునకు ఎల్లవెల్ల జయము కలుగును గాక. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.